ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. రాబోయే శ్రీ పరాభవ నామ సంవత్సరంలో ద్వాదశ రాశులలో ఏడవదైన శుక్రుడు అధిపతిగా గల తులారాశివారి జాతక ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. తులారాశివారి ఆర్థిక పరిస్థితిని గమనిస్తే ఈ సంవత్సరం మీరు ఖర్చుల విషయంలో కళ్లం వేయకపోతే కష్టాల్లో పడతారు. శాస్త్రప్రకారం గణించిన సంఖ్యల్ని చూస్తే ఆదాయం ఐదుగాను వ్యయం పద్నాలుగుగాను ఉంది. పరిస్థితి చాలా గంభీరంగా ఉంది. ఆదాయం ఐదు పాళ్లుంటే ఖర్చు పద్నాలుగు పాళ్లుంది. అంటే సంపాదనకు మించిన ఖర్చులు మిమ్మల్ని వెంటాడతాయి. ముఖ్యంగా తులారాశివారికి విలాసాల మీద ఆసక్తి ఎక్కువ. ఈ సంవత్సరం గనక మీరు లగ్జరీ కోసం ఖర్చు చేస్తే అప్పుల పాలయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి అత్యవసరమైతే తప్ప జేబులోంచి డబ్బు తీయకండి. క్రెడిట్ కార్డులు, ఈఎంఐల జోలికి వెళ్ళకపోవడమే మంచిది. అయితే ఆర్థికంగా ఇబ్బందులున్నా సామాజికంగా మాత్రం తులారాశివారికి ఈ సంవత్సరం తిరుగులేదు. సంఖ్యల్ని చూస్తే రాజపూజ్యం ఆరు, అవమానం మూడుగా ఉంది. ఇక్కడ రాజపూజ్యం చాలా బలంగా ఉంది, అవమానం చాలా తక్కువగా ఉంది. దీనర్థం మీ జేబులో డబ్బు లేకపోయినా సమాజంలో మీకున్న పరపతికి ఏమాత్రం ఢోకా ఉండదు. నలుగురూ మిమ్మల్ని గౌరవిస్తారు, మీ మాటకు విలువిస్తారు. బహుశా మీకున్న ఈ సామాజిక హోదాను కాపాడుకోవడానికే మీరు ఎక్కువ ఖర్చు చేస్తున్నారేమో, ఒక్కసారి ఆలోచించుకోండి. మొత్తంగా చూస్తే శ్రీ పరాభవ నామ సంవత్సరంలో తులారాశివారి పరిస్థితి పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా ఉండకూడదు. సమాజంలో గౌరవం బాగుంది, కానీ ఆర్థిక వ్యవహారాల్లో మాత్రం చాలా జాగ్రత్త అవసరం. మీ పరపతిని కడ్డుపెట్టుకుని కొత్త అప్పులు చేయకండి. ఈ విపరీతమైన ఖర్చులను అదుపు చేయడానికి, ఆర్థిక స్థిరత్వం పొందడానికి తులారాశివారు ఈ సంవత్సరం తప్పకుండా శ్రీ కనకదుర్గాదేవిని లేదా అష్టలక్ష్ములను ఆరాధించాలి. శుక్రవారం నాడు లక్ష్మీ పూజ చేయడం శ్రేయస్కరం. అలాగే మీ రాస్యాధిపతి శుక్రునికి ఇష్టమైన ధాన్యం బొబ్బర్లు. వీటిని శుక్రవారం నాడు ఆలయంలో దానం చేయడం వల్ల లేదా ఆవుకు తినిపించడం వల్ల మీ ఖర్చులు అదుపులోకి వచ్చి ధనయోగం కలుగుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని రాశిఫలాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్.